హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఆ భగవంతుని దయ వల్ల మీరందరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలని, ఆ పరమేశ్వరుడి దయ మీకు మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే ఒక చక్కని వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీ అందరికీ కూడా చాలా ఉపయోగపడుతుందని అయితే నేనైతే ఈ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. మనకైతే 2024 పోలి పాడ్యమి ఎప్పుడు వచ్చింది, ఏ తేదీన వచ్చింది, ఎప్పటి నుంచి గడియలు ఉన్నాయి, మనం పోలి పాడ్యమికి ఎన్ని వత్తులు వదులుకోవాలి, ఎలాగా ఆ రోజు నాన్ వెజ్ తినవచ్చా, పాటించవలసిన నియమాలు ఏమిటి, పూజ ఎలా చేయాలనేది ఈ వీడియోలో మీ అందరితో షేర్ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో అంతా మీ అందరికీ చాలా ఉపయోగపడుతుందని అయితే నేనైతే ఈ వీడియోతో మీ అందరి ముందుకు వచ్చేసాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మొత్తం చూసిన తర్వాత ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి 2024 పోలి పాడ్యమి డిసెంబర్ 2వ తేదీ అయితే వచ్చిందండి. మనకి పోలి పాడ్యమి గడియలు అయితే డిసెంబర్ 1వ తేదీ మధ్యాహ్నము 11:30 నుంచి డిసెంబర్ 2వ తేదీ మధ్యాహ్నము 2:30 వరకు అయితే మనకి పోలి పాడ్యమి గడియలు అయితే ఉంటున్నాయండి. మనకి తెల్లవారుజామున పాడ్యమి గడియలు ఉన్న రోజున మాత్రమే మనము పాడ్యమి తిథిగా పరిగణలోకి తీసుకుంటాము. ఆ రోజు మాత్రమే మనం పోలిని స్వర్గానికి సాగనంపాలి. ఇలా అయితే మనకి డిసెంబర్ 2వ తేదీ సోమవారం మనకి పోలి పాడ్యమి గడియలు అయితే ఉన్నాయండి. ఆ రోజు నదీ స్నానం చేసిన, ఆ పరమేశ్వరుడికి అభిషేకాలు చేసినా చాలా మంచిదండి. వీలైన వారు తప్పకుండా ఆ రోజు నదీ స్నానం ఆచరించండి. లేదు మాకు అలా కుదరదు అనుకునేవారు ఇంట్లోనే గంగమ్మ తల్లికి పూజ చేసుకొని, మన ఇంట్లో ట్యాపులు ఉంటాయి కదండి, ఆ ట్యాపుకు పూజ చేసుకొని ఒక బకెట్లోకి నీళ్లు పట్టుకొని ఆ బకెట్లో కొంచెం పసుపు కలిపి మీ వద్ద గంగాజలం ఉంటే గంగాజలం అందులో కలపండి. లేదు అనుకుంటే పసుపు కలిపేసి ఆ నీళ్ళల్లో చెయ్యి ఉంచి గంగే యమునే చేవ గోదావరి సరస్వతి అంటూ గంగా గంగా అనుకుంటూ ఆ నీటినైతే మనం స్నానం ఆచరించామంటే మనకి ఎన్నో పుణ్యనదుల్లో స్నానం చేసిన ప్రతిఫలం అయితే వస్తుంది. అయితే మనకి డిసెంబర్ 2వ తేదీ పోలిపాడ్యం గడియలు అయితే ఉన్నాయి కాబట్టి ఆ రోజు వేకువజామున మొత్తం మనకి పూర్తిగా ఆ రోజు మధ్యాహ్నం వరకు పోలిపాడ్యం గడియలు అయితే ఉన్నాయండి. ఆ రోజు ఉదయాన్నే లేచి శుభ్రంగా తలస్నానం చేసి ముందు రోజే అన్నీ ఏర్పాటు చేసి పెట్టుకున్నామంటే మనకి చాలా ఈజీగా ఉదయాన్నే పోలిపాడ్యంకి అయితే అన్నీ సులభంగా పూజ అయితే చేసుకోవచ్చండి. మనం ఇంట్లోనే మీకు కుదిరితే ఏదైనా నది ఒడ్డున ఇలా పోలిపాడ్యంని జరుపుకోవచ్చు. పోలిని స్వర్గాన్ని సాగనింపాలంటే ఏదైనా నదీ జలాల్లో మనం నదీ స్నానం చేసి ఆ నదిలో కనుక పోలిపాడ్యం జరుపుకున్నా చాలా మంచిదండి. అలా వీలు కాని వాళ్ళు ఇంట్లోనే తులసమ్మ దగ్గర మనం పోలినైతే స్వర్గానికి సాగనంపుతూ ఇలా పూజ అయితే జరుపుకుంటే మనకు అంతే ప్రతిఫలం అయితే వస్తుందండి. మనం ఇంట్లో ముందుగా ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో బయట మీకు తులసి లేదు, ఆనవాయితీ లేదు అనుకుంటే బయట బాల్కనీలో కానివ్వండి, మేడ మీద కానివ్వండి, బయట ఆరు బయట ఇలా పూజనైతే చేసుకోవచ్చండి. మీకు కనుక తులసమ్మ ఉంటే తులసమ్మ దగ్గర అయితే ఇలా పూజ చేసుకోండి. తులసమ్మని పసుపు కుంకాలతో అలంకరించుకొని ఆ శివకేశవులు ఇద్దరినీ కూడా ఆ తులసమ్మ దగ్గర ఉంచేసి ఒక పసుపు ముద్దతోటైతే గౌరమ్మని చేసుకోండి. ఇలా పిండి దీపాలు, ఉసిరి దీపాలు ఆ రోజు వెలిగిస్తే చాలా మంచిదండి. ఆ రోజు మనకి 5:30 లోపు అయితే మనం పోలిని స్వర్గానికి సాగనంపితే చాలా మంచిదండి. 5:30 లోపు మనకి మంచి గడియలు అయితే ఉన్నాయి కాబట్టి వీలైనంత వరకు 5:30 లోపు అయితే పోలి స్వర్గానికి సాగనంపే పూజనైతే తప్పకుండా చేసుకోండి. ఇలా తులసమ్మ దగ్గర ఏర్పాటు చేసుకొని శివకేశవులు ఇద్దరిని పూజించండి. ముందుగా విఘ్నేశ్వరుని పూజించండి, తర్వాత ఆ శివయ్యని, ఆ విష్ణుమూర్తిని కూడా పూజించి తర్వాత గౌరమ్మనైతే పసుపు ముద్దగా చేసుకొని గౌరమ్మకి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించండి. కొంచెం కుంకుమ తీసుకొని అమ్మవారికి అయితే అష్టోత్తర శతనామావళి చేసుకుంటూ అమ్మవారిని అయితే పూజించండి. చెప్పాను కదా, ముందుగా గణపతిని ప్రార్థించి, గణపతిని అయితే మనసులో ప్రార్థించి తర్వాత శివకేశవులను పూజించిన తర్వాత ఆ గౌరమ్మకైతే పూజ చేసుకోవాలండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత శివకేశవులకి ఆ గౌరమ్మకి కూడా ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించండి. మనస్ఫూర్తిగా ఈరోజు అయితే పూజ చేసుకోండి. మనం ఈ నెల రోజులు పూజ చేసుకోలేకపోయినా ఈ ఒక్కరోజు కూడా పూజ చేసుకుంటే మనకి ఈ నెల రోజులు చేసుకున్న ప్రతిఫలం అయితే వస్తుంది. మనం ఈ నెల రోజుల్లో కూడా కొన్ని ఆటంకాలు వచ్చి చేసుకోలేకపోయినా, అన్ని రోజులు మనకి కుదరకపోయినా మనం ఈ ఒక్క రోజులో కూడా ఈ పూజ చేసుకుంటే మనకి మంచి ప్రతిఫలం అయితే వస్తుందండి. ఈరోజు కూడా ఈరోజు వీలైనంత వరకు నది స్నానం చేయడానికి, సముద్ర స్నానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుందండి. మీకు కుదిరితే కనుక సముద్ర స్నానం కానివ్వండి, నది స్నానం చేయడానికి ప్రయత్నం చేయండి. కుదరని వాళ్ళు బాధపడాల్సిన అవసరం ఏం లేదు. మన ఇంట్లోనే ఆ గంగమ్మ తల్లిని మనం ప్రార్థించి ఆ గంగమ్మని మన నీటిలోకి ఆహ్వానం చేసి ఆ నీటితో స్నానం చేసినా మనకు అంతే మంచి ప్రతిఫలం అయితే వస్తుంది.
ఇలా పూజ చేసుకునే చోటును శుభ్రం చేసుకొని ఇలా మొత్తం రెడీ చేసుకోండి. ఈరోజు పిండి దీపం వెలిగించుకోండి, ఉసిరి దీపం వెలిగించుకోండి, చాలా మంచిది. ఈ నెల రోజులు కూడా చేసే ప్రతిఫలం మనకి రావాలంటే ఈరోజు తప్పకుండా ఇలా పూజ చేసుకున్నామంటే ఈ నెల రోజుల్లో మనకు ఆటంకం వచ్చి వదిలేసిన మొత్తం పూజా ప్రతిఫలం అయితే మనకి ఈ రోజు అయితే వస్తుందండి. ఇలా శివకేశవులకి గౌరమ్మకి పూజ చేసుకుని ఈ రోజుకి నైవేద్యం కింద అయితే వడపప్పు చలివిడి అయితే అమ్మవారికి నైవేద్యం సమర్పించాలండి. ఈరోజు వడపప్పు చలివిడి నైవేద్యంగా సమర్పించడం వల్ల ఆ తల్లి కడుపు చల్లగా మనల్ని అయితే ఆశీర్వదిస్తుందన్నమాట. ఇలా అమ్మవారికి, అయ్యవారికి, గంగమ్మ తల్లి, గౌరీదేవికి పూజ చేసుకొని ధూపం దీపం నైవేద్యం అన్నీ సమర్పించండి. తర్వాత ఇలాగ అమ్మవారిని అయితే మనస్ఫూర్తిగా వేడుకోండి. ఈరోజు నాన్ వెజ్ తినవచ్చా అనుకొని కొంతమందికి అనుమానం ఉంటుంది. ఈ నెల రోజులు మన చాలామంది ఒక నియమంగా నాన్ వెజ్ తినకుండా ఈ నెల రోజులు కూడా ఆ శివకేశవులను అయితే మనం ప్రార్థిస్తూ ఉంటాము. అయితే ఈ రోజున మనం నాన్ వెజ్ తినవచ్చా అనేది ఈ ఒక అనుమానం అండి. ఈ రోజు కూడా మనం నాన్ వెజ్ తినకూడదు. ఈ నెల రోజులు ఎంతైతే నియమంగా నిష్టగా ఉంటామో ఈ రోజు కూడా పోలి పాడ్యమి రోజు కూడా అంతే ఉండాలండి. ఈ ఒక్క రోజు కూడా మనం నాన్ వెజ్ తినకూడదు. ఇంకా తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత మరుసటి రోజు నుంచి మనం యథా జీవితంలోకి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. పోలిపాడ్యం గడియలు అయితే అయిపోయిన తర్వాత ఇంకా ఇలా అయితే మనము పోలిపాడ్యమిని పోలిని సాగనింపటానికి ఇలా మనం ఇంట్లో ఒక బేషన్ తీసుకొని అందులో ఒక స్వచ్ఛమైన నీళ్ళతో నింపుకోండి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అన్నీ వేసి ఆ నీటిలోకి అయితే ఆ గంగాదేవిని అయితే ఆహ్వానం చేసుకోండి. మీ వద్ద గంగాజలం ఉంటే ఆ నీళ్ళల్లో కొంచెం కలపండి, లేదు అంటే పర్వాలేదు. ఆ స్వచ్ఛమైన నీళ్ళల్లో, ఆ మంచి నీళ్ళల్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు అన్నీ సమర్పించేసి అందులో ఆ బేషన్ అయితే మనము ఎక్కడైతే తులసమ్మని ఏర్పాటు చేసుకున్నామో ఆ తులసమ్మ దగ్గర అయితే ఉంచుకొని మనమైతే ఈ మాసంలో మనకి అరటి డొప్పల్లో కానివ్వండి, ఎండు కొబ్బరి చిప్పలో కానివ్వండి దీపాలు వదిలితే చాలా మంచిది అంటారు. అరటి డొప్పలు, ఎండు కొబ్బరి చిప్పలండి. ఎండు కొబ్బరి చిప్ప ప్రథమ ప్రాధాన్యం అండి ఈ నెలలో, చాలా మంచిదన్నమాట. మనం పచ్చి కొబ్బరి చిప్పల్లో శివయ్యకి ఎట్లా అయితే దీపారాధన చేస్తామో ఎండు కొబ్బరి చిప్పలో కూడా అంతే ముఖ్యమండి. అంతకంటే ఎక్కువ ప్రతిఫలం అయితే వస్తుంది. మనకి అరటి డొప్పలు దొరకలేదని చాలామంది అరటి డొప్పల కోసం అయితే ప్రయత్నిస్తూ ఉంటారు. అలా అరటి డొప్పల్లో వదిలినా మంచిది, లేదు అవి దొరకలేదు అనుకుంటే ఇలా ఎండు కొబ్బరి చిప్పలు ఉంటాయి కదండి, ఆ ఎండు కొబ్బరి చిప్పలను తీసుకొని నిండుగా పసుపు కుంకాలతో అలంకరించుకొని మనమైతే ఈ ప్రమిదల్లో 33 ఒత్తులు అయితే వేయాలండి. 33 ఒత్తులు 31 వత్తి ఈ నెలకు సరిపడా ఒత్తులు, ఒక వత్తి గౌరమ్మకి, ఒక వత్తి విఘ్నేశ్వరుడికి అనుకుని మనం 33 వత్తులు అయితే వెయ్యాలి. ఒక్కొక్కరు 31 వెలిగిస్తారండి, ఒక్కొక్కరు 35, ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళైతే ఇలా వెలిగిస్తూ ఉంటారు. ఇంకా తర్వాత అమ్మవారికి సమర్పించడానికి ఒక తాంబూలాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. ఒక ప్లేట్లోకి పసుపు, కుంకుమ, తాంబూలం పెట్టుకోండి. మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మనం ఎలా అయితే సంతోషంగా ఆనందంగా పంపించాలని ప్రయత్నం చేస్తామో ఆ అమ్మవారిని కూడా ఈరోజు అలాగే సంతోషపెట్టి అమ్మవారికి ఒడి నిండా పసుపు, కుంకుమ, తాంబూలం ఇచ్చేసి అమ్మవారిని అయితే సాగనంపేలాగైతే ఈరోజు పూజ చేసుకోవాలండి. అమ్మవారికి అయితే పసుపు, కుంకుమ, తాంబూలం అయితే ఏర్పాటు చేసుకొని ఇలా ఏర్పాటు చేసుకున్నాక మనము తులసమ్మ దగ్గర ఏర్పాటు చేసుకొని ఒక ముగ్గు పసుపుతో కానివ్వండి, జేగురుతో కానివ్వండి అలికి ఒక ముగ్గు వేసుకొని ఆ ముగ్గులో ఇలా మనం ఏర్పాటు చేసుకున్న బేషన్ ఉంచుకొని మనం ఏర్పాటు చేసుకున్న కొబ్బరి చిప్పు కానివ్వండి, అరటి డొప్ప కానివ్వండి, 33 ఒత్తులు ఉంటాయి కదా ఏర్పాటు చేసుకుంటాం. అవి ముందుగానే మనము ఆవు నెయ్యిలో కానివ్వండి, నువ్వుల నూనెలో కానివ్వండి నానబెట్టి పెట్టుకొని ఆ టైంలో మనము అరటి డొప్పలో కానివ్వండి, కొబ్బరి చిప్పలో కానివ్వండి ఇలా ఏర్పాటు చేసుకొని ఇలాగ ఏకవత్తితో ఏకహారతితోటి ఇలా మొత్తం ఇలా అయితే చేసుకోవాలండి. ఆ ఒత్తులు వెలిగించిన తర్వాత ఆ దీపారాధనకి పసుపు, కుంకుమ, అక్షంతలు, పూలు సమర్పించేసి ఆ దీపంలోనే కొంచెము పెసరపప్పు, వడపప్పు మనం చలివిడి ఏర్పాటు చేసుకున్నాం కదండి. ఇంకా దాన్ని కొంచెం అమ్మవారికి మన అమ్మవారికి సమర్పిస్తున్నట్టు ఆ ప్రమిదల్లోనే వేసి కొంచెం నైవేద్యంగా సమర్పించాలండి. తర్వాత ఆ అమ్మవారిని అయితే రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి అయితే తాంబూలం సమర్పించండి. ఆ ప్రమిదల్లోని ఒత్తులన్నీ మనం వెలిగించిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ సమర్పించేసి ఈ తాంబూలాన్ని అయితే అమ్మవారికి సమర్పించండి. చల్లగా వెళ్ళిరా అమ్మ, నీ కడుపు చల్లగా ఉండాలి, అందరినీ దీవించమ్మా, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ కార్తీక మాసానికి మళ్ళీ మా ఇంటికి రామ్మా అని మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మనం ఎంతైతే సంతోషంగా పంపిస్తామో అలాగే ఈ పోలి రోజు స్వర్గం రోజు ఆ పోలమ్మను కూడా అంతే సంతోషంగా ఆ స్వర్గానికి అయితే సాగనంపాలండి. ఇలా ఏర్పాటు చేసుకున్న తర్వాత తాంబూలం ఇచ్చి అమ్మవారికి అయితే హారతి ఇచ్చి ఇలాగైతే నీరాజనం సమర్పించాలి. తర్వాత మనం ఏర్పాటు చేసుకున్న బేషన్ ఉంటుంది కదండి, ఆ బేషన్లో ఈ కొబ్బరి చిప్పలో మనం ఏర్పాటు చేసుకున్న 33 ఒత్తులు వెలిగించుకుంటాం కదండి. ఆ 33 ఒత్తులు వెలిగించుకున్న కొబ్బరి చిప్పని మన రెండు చేతులతోటి తీసుకొని ఆ బేషన్లోని నీళ్ళలో వదలాలండి. వదిలిన తర్వాత రెండు చేతులతోటి అమ్మవారిని సాగనంపుతున్నట్లుగా రెండు చేతులతోటి అయితే ఇలా కదిలించాలి. చల్లగా వెళ్ళి రామ్మ, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ మా ఇంటికి రామ్మ అంటూ అమ్మవారిని అయితే సాగనంపేసి అమ్మవారికి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈ నెల రోజులు పూజ చేయలేకపోయినా ఈ పూజతో ఆ ప్రతిఫలాన్ని మాకు ఇవ్వు తండ్రి శివయ్య అని ఆ పోలమ్మని, ఆ శివయ్యని, ఆ విష్ణుమూర్తిని ప్రార్థించి మనస్ఫూర్తిగా రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకొని తర్వాత కర్పూర హారతి సమర్పించాలండి. ఆ విష్ణుమూర్తికి, ఆ పూలమ్మకి తప్పకుండా ఎలా అయితే కర్పూర హారతిని సమర్పించేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. ఈ నెల రోజుల పూజలో ఏమన్నా తప్పులు చేస్తుంటే క్షమించండి అని రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకొని ఆ పూలమ్మనైతే ఇలాగా స్వర్గానికి సాగనంపండి. ఇలా ఇంట్లోనే ఆ పోలమ్మని స్వర్గానికి సాగనంపిన వాళ్ళు తప్పకుండా ఆ రోజు శివాలయం కానివ్వండి, విష్ణాలయం కానివ్వండి, ఏదైనా ఒక దేవాలయాన్ని దర్శనం చేసుకొని ఆ శివకేశవుల్లో ఎవరైనా పర్వాలేదండి, ఎవరినైనా కానివ్వండి దర్శనం చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి. తర్వాత ఈ పూజలో మనం ముఖ్యంగా పాటించవలసింది పోలీస్ వర్గం కథ ఉంటుందండి మనకి. ఈ కథనైతే తప్పకుండా మనము చదవటం కానివ్వండి, వినటం కానివ్వండి చేయాలి. మనకి ఇప్పుడు ఆన్లైన్లో ఎక్కడైనా కానివ్వండి పోలీస్ వర్గం కథ అని సెర్చ్ చేసామంటే మనకి దొరుకుతుంది. కార్తీక పురాణం కథలో కూడా, పుస్తకంలో కూడా ఈ పోలీస్ వర్గం కథ అయితే ఉంటుంది. తప్పకుండా చేతిలో అక్షింతలు తీసుకొని ఆ పోలీస్ వర్గం కథను చదువుకొని ఆ అక్షింతల్ని ఆ దేవుడి దగ్గర, ఆ గౌరమ్మ దగ్గర కొంచెము, ఆ పోలిని స్వర్గానికి సాగనంపే నీటిలో కొంచెము వేసి కొంచెం అక్షింతలు మన తల మీద అయితే వేసుకోవాలండి. ఇలా మనమైతే పోలిని స్వర్గానికి సాగనంపాలి. ఇలా తప్పకుండా ఇంట్లో పూజ చేసుకునే వాళ్ళు సులభంగా అందరూ చేసుకునే విధంగా అయితే ఈ పూజనైతే మీ అందరికీ చూపిస్తున్నాను. నేనైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటానండి. ఒక కార్డ్బోర్డ్ని ఏర్పాటు చేసి ఆ తులసమ్మలో అయితే ఇలా ఉంచుతానన్నమాట. పోలీస్ వర్గ దారంలాగా ఇలాగా ఆ అమ్మవారి స్వర్గంలోకి అడుగు పెడుతున్నట్లుగా భావించి ఇలా మనస్ఫూర్తిగా అయితే పూజ చేసుకుంటాను. ఇలా మీరు కూడా తప్పకుండా సులభంగా ఇంట్లో ఆ పోలిని స్వర్గానికి సాగనంపే విధంగా పూజ చేసుకొని ఆ శివకేశవులిద్దరినీ మనస్ఫూర్తిగా వేడుకొని ఈ నెల రోజులు చేయలేని వాళ్ళు ఈ ఒక్కరోజు చేసినా చాలండి. ఇలాంటి పూజా ప్రతిఫలం అందరికీ దక్కాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదేనండి ఈ రోజుటి వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ అందరికీ నోటిఫికేషన్ రూపంలో అయితే మీ అందరికీ వస్తుంది. ఈ పోలి పాడ్యమి వీడియో మీ అందరికీ ఎలా ఉందనేది అది తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే. Thanks for watching.